హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. మార్నింగ్ టైమ్స్ ఇలాంటి బ్యాక్గ్రౌండ్స్లో ఇంట్లో చేస్తే బాగుంటుందా, లేదా రోజు చేసేటట్టుగా ఆ సోఫాల ముందు నిలబడి చేస్తే హోమ్ థియేటర్లో చేస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్. నిన్న నైట్ నామినేషన్స్ ఎంత హాట్గా జరిగాయో, దాని తర్వాత విగ్ తీసేసి ఇక నేను చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాననేసి మణికంఠ మాట్లాడి కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళి బిగ్ బాస్తో ఏదో నువ్వు భయపడేది ఏదైతే ఉందో దాని గురించి భయపడొద్దు అనేసి మాట తీసుకోవడం, ఆ తర్వాత భయంకరంగా ఏడవడం జరిగింది కదా. దానికి ముందు దాని తర్వాత లైవ్లో ఏం జరిగింది అంటే నామినేషన్స్ అయిపోయిన వెంటనే అర్ధరాత్రి గుసగుసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చెప్తాను. దాంతోపాటుగా నా ఒపీనియన్ చెప్తా. అర్ధరాత్రి చాలా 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 ఇంపార్టెంట్ కన్వర్జేషన్ జరిగినాయి. నిఖిల్ వర్సెస్ సోనియా దాదాపుగా ఒక గంట సేపు మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరు, బ్రెయిన్తో మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరు. అంటే వాళ్ళిద్దరు కూడా చాలా టాక్టికల్గా మాట్లాడుకున్నారు. కానీ వీళ్ళిద్దరు టాక్టిక్స్ని bigg Boss చూస్తున్నాడు కదా, కాబట్టి bigg Boss దాన్ని కట్ చేసేసాడు అని నేను అనుకుంటున్నా. అది ఏంటి అనేది నేను మాట్లాడతా. దాంతోపాటుగా విష్ణుప్రియని ప్లీజ్ విష్ణుప్రియ మాట్లాడదాం అన్నా కూడా నేను మాట్లాడను అన్నట్టుగా అంటది విష్ణుప్రియ. రేపు మాట్లాడదాం అనేసి సీరియస్గా వెళ్ళిపోద్ది. దాని గురించి ఏంటి, దేని గురించి మాట్లాడాలన్నాడు. అండ్ నాగమణికంఠకి సోనియా హితబోధ చేసింది. ఆ హితబోధ ఏంటి, బతుకు బతకనివ్వు అని చెప్పి దాని గురించి మాట్లాడుతూ గట్టిగా హితబోధ చేసింది. నాగమణికంఠకు ఒక క్లారిటీ వచ్చింది. వీటన్నిటి గురించి చాలా డిస్కషన్ జరిగాయి. మళ్ళీ యష్మి ఏడ్చింది, ఎందుకు ఏడ్చింది, ఏంది కథ అనేది మాట్లాడదాం. కొంచెం ఫన్నీగా నీట్గా మాట్లాడుకుంటూ వెళ్దాం క్లియర్గా. నామినేషన్స్ అయిపోయిన వెంటనే నైనిక వచ్చి మీకు మాటలు వస్తుంది ఎవరితోనంటే యష్మి ఆ ఒక్క ఆ పిల్లతోనే మాటలు వస్తుంది, ఎవరితో మాటలు రావట్లేదు అని చెప్తుంది. చెప్పగానే యా నాకు తెలుసు, నేను అందుకనే కదా గట్టిగా మాట్లాడుతున్నా అనేసి మాట్లాడుతూ ఉంది. యాక్చువల్గా ఏం జరిగిందంటే సిచ్యువేషను అది మనకు లైవ్లో మాత్రమే చూసిన వాళ్ళకి తెలుసుద్ది. నామినేషన్స్ జరిగేటప్పుడు సోనియా ఏం చేసింది, ప్రేరణతో డిస్కషన్ జరుగుతుంది, వేరే వాళ్ళతో డిస్కషన్ జరుగుతున్న టైంలో యష్మి వచ్చి మధ్యలో మాట్లాడుతూ ఉంటే అప్పుడు మీరంతా ఒకటేలే అన్నట్టుగా అంటదనమాట, ప్రేరణ రిలేటెడ్గా మాట్లాడుతూ. అప్పుడు యష్మి ఏమంటుందంటే అసలు నీకు తెలియని విషయం ఏంటంటే I don't like Prerana, Prerana అంటే నాకు అస్సలు పడదు, అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు అంటది. అన్న తర్వాత దానికి హట్ అయిపోద్ది ప్రేరణ. అప్పుడే కొంచెం ఏంటి ఈ పిల్ల ఎట్టు మాట్లాడుతుందని షాకింగ్ ఎక్స్ప్రెషన్ పడుద్ది. దాని గురించి మాట్లాడుతుంది అనమాట నైనిక. అండ్ నిఖిల్ కూడా వచ్చి మాట్లాడుతుంది, ప్లీజ్ యష్మి ప్రేరణ బాగా బాధపడుతుంది, అలా ఎలా అన్నా అంటే I know she my friend అంటది. పోయి సారీ చెప్పండి, I will definitely say sorry, I will kiss her, hug her, I will do everything to her. నాకు తెలుసు ఆ అమ్మాయి మంచి కోసమే అన్నాను, ఆ అమ్మాయిని ఎమోషన్గా నేను ఆడుకుంటాను కూడా, అంటే గేమ్ ఇది అనేసి చెప్పద్దు. అది ఎందుకు అన్నది ఏంటి అనేది నెక్స్ట్ ఇప్పుడు అర్ధరాత్రి గుసగుసలు వస్తుంది అనమాట. వీటి గురించి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. యష్మి ఏం చెప్తుందంటే ప్రేరణకి వెళ్ళి సారీ చెప్తాననేసి నైనికాతో కూడా అంటూ ఉంటుంది. నెక్స్ట్ అర్థమవుతులే మనకి. తర్వాత వాళ్ళ నామినేషన్స్లో నా పేరు తీసుకురావడం ఎందుకు అసలు, ఎవడి నామినేషన్స్లో ఎవడి పేరైనా తీసుకురావచ్చు, ఏమైదో చీఫ్ అయినంత మాత్రాన ఏం పేరు తీసుకురావడం ఏమి రూల్ లేదు. ఇటు కొంచెం బాసీగా ఉందన్నమాట, అంటే ఖర్చు కట్టినట్టు మాట్లాడినట్టు ఉందన్నమాట. శోభా గారికి గుర్తొస్తున్నాను నాకు. తర్వాత నైనిక పాయింట్స్ తగ్గుతాయి, ఆవిడ పాయింట్స్ లేక మాట్లాడుతుంది, తగ్గుతాయి, తగ్గాలి, సోనియా తగ్గుద్ది తగ్గాలి అంటుంది. ఇక్కడ గ్రూపులుగా డివైడ్ అవుతున్నట్టే కనపడుతుంది కానీ మళ్ళీ గ్రూపులు కావేమో అన్నట్టుగా అనిపిస్తుంది ఏ కాన్వర్జేషన్ నిఖిల్ వర్సెస్ సోనియా కాన్వర్జేషన్ విన్న తర్వాత. కానీ ఎట్ట తిరిగి ఒకరు వారు అటు ఇటు అవుతారు కానీ గ్రూపులు మాత్రం ఫామ్ అయ్యేటట్టే ఉన్నాయి. నైనిక అయిపోయిన తర్వాత నాగమణికంఠ సోనియా డిస్కషన్ జరిగింది, చాలా మంచి కాన్వర్జేషన్. అది ఏంటంటే అభయ్ వచ్చి ఫస్ట్ ప్రేరణతో అంటూ ఉంటారు అనమాట. ఆ నామినేషన్స్ అయిపోయిన వెంటనే అక్కడ కూర్చో ఉంటారు, bigg Boss మాటల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు అభయ్ ప్రేరణతో అదే అసలు ఏంది మనకంటే అంత అన్న తర్వాత కూడా మనోడు మళ్ళీ పృథ్వీతో నీకు పాయింట్లు లేవు, ఆ పాయింట్లు తెచ్చి పెట్టావు అది ఇది అంటాడు. మనోడికి ఎట్ట తెలుసు పాయింట్లు లేవని, ఊరికే అనేస్తాడు అనేసి ప్రేరణతో అంటాడు. ప్రేరణ వింటా ఉంది కూర్చొని. తర్వాత ఇక్కడ ఏంటంటే ఎందుకు అని ఉంటాడు అనేది నా ఒపీనియన్ ఏంటంటే మణికంఠ ఎలాంటి పర్సనాలిటీ అంటే ఏది తీసుకోడు. ఎవడు ఏ ఆర్గ్యుమెంట్ చేసినా దానికి ఆర్గ్యుమెంట్ ఇతను రైట్ అని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాడు. ట్రై చేసిన తర్వాత ఆలోచించి మళ్ళీ సారీ కూడా చెప్తాడు. అభయ్తో కూడా చెప్తాడు కదా, యా మీ పాయింట్లు యాక్సెప్ట్ చేస్తున్నాను, వెంటనే అయితే యాక్సెప్ట్ చేయడు. కానీ సోనియా ఎలాంటి వెంటనే అంటే అసలు యాక్సెప్ట్ చేయదు. నువ్వు ప్రపంచం తలకిందనే అసలు యాక్సెప్షనే ఉండదు, ఎప్పుడైనా వాదించడమే ప్రతి దాంట్లో. భాష ఎట్లా అంటే అనిపిస్తే యాక్సెప్ట్ చేస్తాడు, ఎక్కువ ప్రొలాంగ్ చేసి ఆర్గ్యుమెంట్లు అసలు ఏం చేయడు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిఫరెంట్ మెంటాలిటీ, అదే bigg Boss. ఆ తర్వాత సోనియా నాగమణికంఠ ఏమంటుందంటే, నువ్వు చేసిన మిస్టేక్ ఏంటంటే నాగమణికంఠ హితబోధ బాగా చేస్తుంది, నువ్వు ఆవిడని బయటికి పంపించడానికి నామినేట్ చేస్తున్నావు. ఇక్కడ నువ్వేమంటున్నావు, ఆవిడతో ర్యాపో మెయింటైన్ చేయాలి, ఆవిడతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, ఆవిడతో కలిసే ఉండాలని అంటున్నావు ఇప్పుడు నా దగ్గర. కానీ బయటికి పంపించాలని నామినేట్ చేస్తూ కలిసి ఉండాలని అంటే ఎట్లా? కలిసి ఉండాలి అని అనుకున్నప్పుడు నువ్వేం చేయాలా? ఇది చిన్న విషయమే కాబట్టి నువ్వు బయటే నామినేషన్స్ చేయకుండా బయటే ఇంట్లోనే బయట అలా చెప్పుండుంటే, అలా అనకూడదు, నీ కామెడీ లిమిట్లో పెట్టుకో, అంత జోకులు వేస్తే నేను తీసుకోలేకపోయాను అనేసి చెప్పుంటే అయిపోయింది. అక్కడ చెప్పకుండా నువ్వు నామినేషన్ దాకా తీసుకొచ్చి మళ్ళీ ఆవిడతో ర్యాపో మెయింటైన్ చేయాలి, కలిసి ఉండాలనేది కరెక్ట్ కాదు కదా అని సలహా ఇచ్చింది. తట్టు ఇది చిన్న విషయమే, ఇంకా చాలా పెద్ద పెద్ద విషయాలు హౌస్లో ఉన్నాయి, ఇది చిన్న విషయమే. ఎందుకన్నది అంటే ఆవిడ చెప్పింది కదా, నీకు రెస్పెక్ట్ ఇస్తున్నాను, నిన్ను పొగిడాను, అది నేను నెగిటివ్ సెన్స్లో అనలేదని ఆవిడ అంటుంది కాబట్టి నువ్వు బయటే మాట్లాడుతున్నారు, నామినేట్ చేసి మళ్ళీ ఆవిడ మంచిదే అన్నట్టుగా ఆవిడతో ఉంటాను అన్నట్టుగా ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పగానే సోనియా కొన్నిసార్లు చాలా బాగా మాట్లాడింది. కానీ మిస్టేక్ కల్లా ఆ పొగరు, ఆ యాటిట్యూడ్, అసలు నేనే రైటు, ఇంకా ఎవడు ఒక్కసారి కూడా నేను రాంగ్ రాను, ఆ రాంగ్ కాను, అవతలోడు ఒక్కసారి కూడా రైట్ కాడు అన్నట్టుగా మాట్లాడుద్ది, అది రాంగ్. తర్వాత సోనియా బేబక్తో మాట్లాడుతూ ఉంటుంది. మీ పాయింట్ చాలా బాగా నచ్చింది నాకు బేబక్క, ఏంటంటే నాకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను ఈ అవకాశం వచ్చినందుకు, ఈ పొజిషన్లో ఉన్నందుకు అన్నారు చూసారు, అది కరెక్ట్. గట్టిగా మాట్లాడారు పృథ్వీతో. పృథ్వీ నేను మాట్లాడింది రాంగ్ అబ్బా, ఫిట్ అంటాడు, ఫ్యాట్ అంటాడు, అవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. bigg Boss హౌస్లో ఫిట్గా ఉండేవాళ్ళే ఈ బేబక్ ఇప్పుడు అంటది. ఇప్పుడు ఫిట్గా ఉండేవాళ్ళే రావాలంటే ఇక్కడికి వచ్చి జిమ్ చేస్తారు అందరూ, మరి జిమ్ చేయడానికి కాదు కదా, కామెడీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది అని సోనియా చెప్తా ఉంటుంది. తర్వాత నాగమణికంఠ తప్పేముంది అక్క అందులో విష్ణు మ్యాటర్లో నా తప్పేముంది అసలు నాకు అర్థం కా అని అడుగుతాడు. అడగగానే సోనియా ఏమంటుందంటే it's C మనకంట it's not always game, nominations తర్వాత అందరూ హ్యూమన్సే కదా, ప్రతిసారి గేమ్ అన్నట్టుగా చూడకూడదు. ఇప్పుడు నామినేషన్స్ అయిపోయాయి కానీ నువ్వు నామినేషన్స్ కోసం ఆవిడ వెనక తిరిగి అన్నట్టుగా మాట్లాడవు కదా, అది తప్పు. తర్వాత నాగమణి కంటే ఉన్నాడు హ్యూమన్ కానే కదా మాట్లాడా, కానీ కొన్ని పాయింట్స్ వెతుక్కున్నా, ఆవిడతో ఉంటున్న టైంలో కొన్ని పాయింట్స్ వెతుక్కున్నా అంటే వెతుక్కున్నా అన్నా చూసా, అది మిస్టేక్. నువ్వు నార్మల్గా జర్నీ చేస్తున్న టైంలో అవి తగిలితే ఓకే, అవి వెతుక్కోవడానికి జర్నీ చేశాను అన్నట్టుగా చెప్పావు. ఇది మీకు చాలామందికి అర్థం కాదు. యాక్చువల్గా ఏం జరిగిందంటే నామినేషన్ చేసేటప్పుడు లైవ్లో ఏమంటారంటే, ఈవెన్ నేను ప్రేరణతో కూడా నీకోసం నువ్వు నా మాట అన్న తర్వాత నీతో ఇంకా పాయింట్స్ దొరుకుతాయి నామినేషన్ చేయాలని ఫిక్స్ అయ్యి ఇంకా పాయింట్స్ కోసం నీతో జర్నీ చేశా, ప్రేరణతో కూడా అడిగా ఆ షోలో ఎప్పుడు కనెక్ట్ అయ్యారు, షోలో కూడా ఎలా ఉంటుందా, హోస్టింగ్ ఎలా ఉంటుంది, ఆ షో ఎన్ని నెలల నుంచి చేస్తున్నారంటే 14 రోజులు చేశామన్నారు కిరాక్ బాయ్స్ అది. ఆ 14 రోజుల స్కెడ్యూల్లో ఆ విష్ణు ఎలా ఉంటుంది ఇవన్నీ నేను అడిగాను అన్నట్టుగా చెప్తాడు. అది ఆవిడికి బాధేసింది. అట్లా చేయకూడదు, నువ్వు జర్నీ చేస్తున్నప్పుడు పాయింట్స్ దొరికితే ఓకే, పాయింట్స్ కోసం జర్నీ చేశాను అనేసి చెప్పావు, అది రాంగ్ అంటే అది నేను అట్లా చెప్పలేదు అక్క అంటే అదే నువ్వు కన్వే చేసింది ఎలా ఉందంటే నా కర్మ అది, నా కర్మే చేయడం రాలేదన్నాడు. అదంతా అయిపోయింది. తర్వాత సోనియా ఇంకో మాట అంటది, లివ్ అండ్ let live, బతుకు బతకని వాళ్ళని, అంతేకాని నామినేషన్స్ కోసం పాయింట్స్ తనతో ఫ్రెండ్షిప్ చేస్తా అంటే తప్పు. అంతే, అందరితో బాగుండాలి, అందరూ ఉండాలి, కానీ నువ్వు నామినేషన్ కోసం తిరుగుతాను నామినేషన్ కోసం చేస్తాను అనేది అది రాంగ్ అనే అనిపించింది నాకైతే. అంటే నాగమణి కంట నామినేషన్ కోసమే కాదక్క అనేసి అంటా ఉన్నాడు, చెప్తా ఉన్నాడు. తర్వాత బేబక్క సోనియాతో ఫిట్ ఫ్యాట్ అని అంటున్నారు, అందరూ వచ్చి ఏమన్నా జిమ్ చేస్తారా ఏంటి, ఫ్యాట్ వాళ్ళు కాకుండా రాకూడదా, ఫిట్ వాళ్ళే రావాలా, ఇదేమన్నా జిమ్మా అనేసి ఆవిడ చెప్తా ఉంది. తర్వాత నాగమణి కంటే ఇంకో మాట అంటాడు, ఒక్కడే కూర్చో ఉంటాడు, ఆ మర్చిపోయా, ఒక్కడే కూర్చొని ఉంటాడు. ఈ నామినేషన్స్ అన్ని అయిపోయి bigg Boss వెళ్ళమన్నాడు. వెళ్ళమన్న తర్వాత ఒక్కడే వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉంటే కెమెరాతో ఒక మాట చెప్తాడు, Bigg Boss please Bigg Boss 30 minutes time ఇస్తే కళ్ళు మూసుకుంటాను. ఇదంతా ఏడవడానికి ముందు అక్కడ bigg Boss హౌస్లో నిఖిల్ వాళ్ళందరూ వచ్చి కూర్చుంటారు కూర్చొని ఎపిసోడ్లో, దానికి ముందు జరిగిందనమాట. కూర్చొని bigg Boss నడుతుంటాడు, 30 minutes time and Bigg Boss please అని. యష్మి ప్రేరణ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. యష్మి ఏడుస్తూ ఏడుస్తూ హగ్ చేసుకుని ప్రేరణ చెప్తా ఉంటుంది, ఎనీథింగ్ ఫర్ you, నేను ఏదైనా చేస్తా, కానీ గేమ్లో మాత్రం I am your enemy, అది గుర్తుపెట్టుకో, నేను నీ శత్రువు, గేమ్లో మాత్రం ఏమైనా చేసుకో అంతే అనేసి ఏడుస్తూ ఉంది. ఇక్కడ అంతా ఏం లే, వీళ్ళందరినీ సోనియా అల్లాడిచ్చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే యాక్చువల్గా వీళ్ళు గ్రూప్ అయ్యి ఉండుండే వాళ్ళేమో, లేదా గ్రూప్ కాకపోయినా ఇంతే క్లోజ్గా ఉండుండే వాళ్ళేమో, కానీ సోనియా రిపీటెడ్గా గెలికిఫైయింగ్ చేసి నువ్వు మీరంతా ఒకటేలే అన్నట్టుగా యష్మి వస్తే ప్రేరణ వస్తుంది వాళ్ళని ఆపలేదనేసి నిఖిల్ అనడం, ప్రతిసారి వాళ్ళని మనం ముగ్గురు కలిసి ఉన్నామనేది పోర్ట్రే అవుతుందేమో జనాలు లేకని భయపెట్టేసింది. శివాజీ గారు ఎలాగైతే సీజన్ 7లో చేశారో ఇక్కడ సోనియా అలా చేయడానికి ట్రై చేస్తుండేసరికి వీళ్ళు అంత పెంట అవ్వకముందే రియలైజ్ అయ్యారు. ఎందుకు లేని సంబంధం లేకపోయినా కూడా ప్రేరణ నువ్వు నేను గేముల్లో ఎనిమి, మనం అంత కలిసి ఉండడానికి లేదన్నట్టుగా అనేది బయటికి ఎలా పోర్ట్రే అవుద్దని. మేబీ యష్మి గేమ్ విషయంలో సీరియస్గా ఉందనేది దీనికి ఎగ్జాంపుల్.
కానీ ఎంత సీరియస్గా ఉన్నా ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ బాగాలేవు. సీరియస్గా అయితే ఉంది కాబట్టే ఇది ఎక్కడ పోర్ట్రే అవుద్దని యష్మితో క్లోజ్గా ఉండకూడదని ఫిక్స్ అయింది. ఈవెన్ నిఖిల్ కూడా అదే చేస్తున్నాడు. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుద్దో లేదో నెక్స్ట్ కన్వర్జేషన్ వచ్చినప్పుడు చెప్తా. తర్వాత యష్మి సోఫాలో కూడా కూర్చొని ఏడుస్తాను ఉంది. అప్పుడు నైన్కి వచ్చి ఎందుకే అయిపోయింది కదా స్మాల్ థింగ్, ఎందుకు ఇంత చేస్తావు అనేసి మాట్లాడుతుంటే ఇప్పుడు ఏడుపుతో మొత్తం అయిపోవాలి ఇంక ఏడవను అనేసి చెప్తా ఉంది. ఏం ఏడవదో రోజు ఏడుస్తాను ఉంది ఆవిడ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి లేడీ మణికంఠ ఆవిడ భాష సోనియాతో భాష నాకు చాలా బాగా అనిపించాడు. భాష శేఖర్ బాషా గారి గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతుంది. చాలా మెచ్యూర్డ్గా ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడుతూ ఎంటర్టైనింగ్గా ఉన్నాడు. బేబక్ కాదు, entertainer, true entertainer Basha, there is no doubt. ఆయన యాక్టివ్గా లేరని వీళ్ళు అన్నారు కానీ యాక్టివ్గానే ఉన్నాడు, టూ మచ్ యాక్టివ్గా ఉన్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు అందరితో. ప్లస్ ఎక్కడ ఎవరిని ఎప్పుడు ఓదార్చాలో ఓదార్చకూడదు కూడా తెలుసు. అందరూ నాగమణికంఠ వెళ్ళి ఓదారిస్తే ఆయన పట్టించుకుని పట్టించుకోవాలి, ఎందుకంటే అతను నమ్మలేదు. ఏ అది ఏదో ఫేక్లే సింపతి యాంగిల్ చేస్తున్నాడు, దానికి ఎందుకు ఎవడు పట్టించుకోవాలన్నట్టుగా ఆయన సెటిల్గా ఉండిపోయాడు. అది కూడా నాకు నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి భాష సోనియాతో ఏమంటున్నా నాకు ప్రేరణ నీతో మాట్లాడింది చూసావా, మంచి టక్కర్ ఇచ్చింది నీకు నామినేషన్స్లో, అది బాగా నచ్చింది. టక్కరా అసలు పాయింట్లే బాగాలేవు, టక్కర అడిచిందంటే నువ్వు కూడా బాగా మాట్లాడావు, అది ఓకే, కానీ మీ ఇద్దరు కన్వర్సేషన్ బాగుంది కానీ ఆవిడ మాత్రం టక్కర్ ఇచ్చింది బాగా మాట్లాడింది అన్నట్టు కనిపిస్తున్నట్టు లేదు, ఆవిడ పాయింట్లే కరెక్ట్గా లేదు, ఆవిడ నాకు అదేమంత మంచి పాయింట్లు ఏమి ఇవ్వలేదు అనేది. యాక్చువల్గా ప్రేరణ చాలా బాగా మాట్లాడింది. దాంతోపాటు సోనియా కూడా ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని తిప్పుకోవడానికి ట్రై చేసింది, బాగానే మాట్లాడింది. కానీ సోనియా బాగా మాట్లాడింది అనేది మాత్రం there is no doubt. భాష చెప్పింది నిజమే, అందరితో బాగా మాట్లాడింది, బాగా స్కిల్స్ ఉన్నాయి సోనియాలో. తెలుగు స్లోగా మాట్లాడడం వల్ల ఒక్కొక్కసారి సరిగా మాట్లాడట్లేదని మనకు అనిపిస్తుంది, సూపర్ మాట్లాడుతుంది. తర్వాత బ్యాటరీస్ కూడా మార్చుకోలేదు మనకంట, వచ్చేసి సీత వచ్చి తీసుకెళ్ళేసి బ్యాటరీలు మార్చుకుంటుంది, మార్చేసి తీసుకొని వచ్చింది అనమాట. సోనియా ఏమంటుందంటే నా పర్సనాలిటీ నాకు స్ట్రెంత్, ఇంకేమీ లేదు, నా పర్సనాలిటీ నాకు స్ట్రెంత్, మీలాగా వీళ్ళందరూ చెప్తుంది. మర్చిపోయావా మెయిన్ పాయింట్ ఏంటంటే నేను అది తమ్మునేళ్ళు పెట్టాల్సింది కదా స్వామి, వద్దులే ఇప్పుడైతే. సోనియా ఏమంటుందంటే నాకైతే పాయింట్ లెస్ అనిపించింది భాష అన్న, అమ్మాయి ఏం మాట్లాడలా, అది కూడా వేరే వాళ్ళ పాయింట్స్ తీసుకొచ్చి మాట్లాడేది, నాకైతే పాయింట్ లెస్ అనిపించింది అని చెప్తే మిగతా వాళ్ళందరూ డిస్కషన్ జరిగేటప్పుడు ఇంకొకసారి ఏం మాట్లాడుతుంటే వీడియో చేస్తున్నానమ్మా అది తన తీసుకురా. సోనియా ఏమంటుందంటే వీటి గురించి వచ్చింది ఏమని, ఇప్పుడు ఆ రోజు మాట్లాడతా వి అనే టాపిక్ వచ్చింది కదా ప్రేరణతో, ఆ వి అనేది నేను ఎక్కడ మాట్లాడినాను, ఎన్నిసార్లు మాట్లాడాను అనేది నేను నాకు సార్ వచ్చినప్పుడు ఆ వీడియో వేయించి మరీ మాట్లాడతాను. ఆ రోజు అడుగుతాను నాకు సార్ వీడియో వేయమని, వీడియో వేయమనే కాన్సెప్ట్ మొదలు పెట్టింది. ఇట్లా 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 ఒక్క సెకండ్ మా పాపను చూస్తూ చూడండి ఎంత క్యూట్గా ఉందో.
అమ్మ నీళ్ళు పోసే.
ఏందమ్మా
అమ్మకి నీళ్ళు పోసే.
ఎందుకమ్మా
ఎందుకంటే మట్టింది.
మట్టి ఉందని నీళ్ళు పోసింది, కాళ్ళు కడిగావా?
టీచర్స్ డే కదా సెలబ్రేషన్స్, టీచర్స్ డే అంటే గురువు అనే కదా, అందరికన్నా మించిన గురువు తల్లే కదా. అందరికీ తల్లికి పాదాభిషేకం. అదే
స్కూల్కి వెళ్ళి వచ్చిందిలే కవిత పాప కోసం టీచర్స్ డే అని వీళ్ళకి పాదాభిషేకం చేస్తే అక్కడ కాళ్ళు కడిగిందంట స్కూల్లో. ఇది వచ్చి చెప్తుంది అమ్మకి కాళ్ళు కడిగాను. వెరీ గుడ్ నాన్న నువ్వు. అందరికి I love you చెప్పు,
నాన్న రాలేదా?
I love you.
నాన్న ఎందుకు రాలేదు?
I love you చెప్పు, తీసిపెట్టు.
I love you.
వీడియో చేసుకుంటున్నాను, డబ్బులు సంపాదించాలి. డబ్బులు ఎలా సంపాదిస్తాను నాన్న చూపించు. ఫోన్లోనా? అలా అలా నొక్కి నువ్వు ఎలా సంపాదిస్తావు పెద్ద అయితే? రే రే వద్దురా, నువ్వు బాగా కష్టపడి చదవాలరా. బాయ్ నాన్న, నేను వీడియో మధ్యలో ఉన్న కొత్త వెళ్ళండి. సారీ సారీ ఏమనుకోవద్దు, మా పాప. హ్యాపీ టీచర్స్ డే అందరికీ. మా పాప అట్లా చేసిందిలే. యా, నెక్స్ట్ వచ్చేసరికి ఆ రోజు అడుగుతా అనింది, వీడియో చేయమని ప్లే చేయమని అడుగుతాను నాగార్జున సార్ అనింది. ఆ తర్వాత యష్మి అయిపోయింది. సోనియా వీళ్ళందరూ అడుగుతుంటారు నీకేం బాగా మాట్లాడుతుంది అంటే, నా పర్సనాలిటీ బాగా మాట్లాడడం అంటే నా స్ట్రెంతే నా పర్సనాలిటీ, అంతకుమించి నేనేమి మీలాగా డ్యాన్స్ చేయలేను, మీలాగా సాంగ్లు పాడను, నా దగ్గర ఇంకొక క్వాలిటీ ఏం లేదనేసి అందరూ చెప్తా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి నిఖిల్ రాగానే నిఖిల్ వెళ్ళి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. బెడ్ మీద కూర్చుంటే నిఖిల్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. నాకు భయం వేస్తుంది, బయట ఏమవుతుందో అని నాలో నెగిటివ్ థింక్, బయట ఏమవుతుందని నాకు భయంకరంగా భయం వేస్తుంది. నెగిటివ్ థింక్ని చెప్పడానికే వచ్చాను ఇక్కడికి, నా నెగిటివ్ థింక్ చెప్పడానికి వచ్చా. కానీ అసలు ఒక్కొక్కసారి ట్విస్టింగ్ ఉంటున్నాయి మాటలు, అసలు చెప్పకూడదు అనుకున్నా అంటాడు, చెప్పడానికి వచ్చానంటాడు. కొన్ని కొన్నిసార్లు తెలియకుండా ఆ ఫ్లోలో ఏడుస్తూ ఏడుస్తూ ఏమన్నా అబద్ధాలు చెప్తున్నాడా లేకుంటే కన్ఫ్యూజ్ అవుతున్నాడా తెలియదు. కానీ ఒకసారి ఒక మాట చెప్తాడు, ఇంకోసారి ఒక మాట చెప్తాడు. ఒకసారి ఏమో ఒక నెగిటివ్ని అసలు బయటికి చెప్పకూడదు, నా సింపతి నా బ్యాక్గ్రౌండ్ చెప్పకూడదు అనుకున్నా అంటాడు. ఇప్పుడేమో నా నెగిటివిటీ, నా నెగిటివ్ ఏదైతే ఉందో అది నేను బయటికి చెప్పాలనుకున్నాను అంటాడు. చెప్పాలనుకున్నాను కానీ ఇక్కడ చెప్పలేకపోయాను, ఇప్పుడు బ్యాడ్ అయింది, ఇప్పుడు చాలా బ్యాడ్ అయిపోయాను, ఇప్పుడు ఇంకా నెగిటివ్ అని అర్థమైపోయింది. నేను ఇక్కడికి వచ్చి బెటర్ హ్యూమన్ బీయింగ్గా మారాలి అనుకొని వచ్చాను, కానీ ఆ నెగిటివ్ దాచేసరికి, నేను చెప్పకుండా ఉండేసరికి నాలో ఉన్న నెగిటివ్ని నాకు అది డబుల్ నెగిటివ్ అయింది. ఇప్పుడు చాలా నెగిటివిటీ పెరిగింది. నా నెగిటివిటీ గురించి బాగా భయపడతా ఉన్నాడు. నేను ఇది సింపతి కాదు, నేను సింపతి చేయట్లేదు, నన్ను ఎవరు గైడ్ చేయలేదు, ఇక్కడ కాదు, ఇక్కడ ఎవరు ఉంటారు గైడ్ చేయలేరు, ఇక్కడ కాదు బయట కూడా నన్ను సమాజంలో నన్ను ఎవరు గైడ్ చేయలేదు, దానివల్ల ఇలా తయారయ్యాను అన్నట్టు చెప్తా ఉన్నాడు. అబ్బాయి ఏమో ఆదిత్య ఓం గారు ఏమంటున్నాడు, ఏడ్చి కవర్ చేసుకోకూడదు ఎవడు కూడా, బయట డిస్కషన్ అది, అది నాకు నచ్చదు. ఏడ్చి కవర్ చేసుకుంటున్నాడు ప్రతి ఒక్కటి కూడా. ఆ ఏడ్చి కవర్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. అంత ఇంబ్యాలెన్స్ ఏంటో నాకు అర్థం కావట్లే. కొన్నిసార్లు ఎట్లా చేస్తున్నాడంటే వీళ్ళందరూ క్లాప్స్ కొడితే దాన్ని నా కోసమే కొట్టారంటగా మర్చుకుంటున్నాడు చూసారా, అది కరెక్ట్ కాదు అనేసి ఆ డిస్కషన్లో ఓం గారు చెప్తున్నా యా యా అవును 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 అనేసి అంటున్నాడు. తర్వాత నిజమే అది, అభయ్ మాట్లాడే ప్రతి పాయింట్లో లాజిక్ ఉంది, చాలా బాగా మాట్లాడుతున్నాడు కూడా. నిఖిల్ని హగ్ చేసుకుని బాగా ఏడ్చాడు. తర్వాత నిఖిల్ మోటివేట్ చేశాడు, మంచిగా మోటివేట్ చేశాడు. నిఖిల్లో ఈ పాయింట్ బాగా నచ్చుతున్నాయా అది. బిగ్ బాస్ హౌస్లో చేసే వాళ్ళందరూ జెన్యున్గా చేశారన్నట్టు చెప్పలేం. నిఖిల్ అనేది ఎవరైనా ఓదార్చడం అనేది గుడ్ థింగ్, అది మంచి వచ్చాడు, లోపల ఇంటెన్షన్ జనాల కోసం చేశాడో ఏం చేశాడో తెలియదు, బాధలో ఉండడు ఓదార్చడం అనేది వెరీ గుడ్ క్వాలిటీ, నిఖిల్ ఎప్పుడు చేస్తున్నాడు అది. తర్వాత సరికి యష్మి వచ్చి నాగమణికంఠని మోటివేట్ చేయడానికి ట్రై చేస్తున్న ఆవిడ కూడా. ఇదంతా అయిపోయిన తర్వాత గార్డెన్ ఏరియాలో కూడా డిస్కషన్ జరుగుతూ ఉంది.
ఓం గారు ఏం చేశారంటే, ఆదిత్య ఓం గారు వచ్చి గార్డెన్లో కన్ఫెషన్ రూమ్ తర్వాత అనుకుంటే ఈ డిస్కషను, కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళి వచ్చి ఉంటాడు. ఆ తర్వాత గార్డెన్లో ఉన్నాడు అనమాట నాగమణికంఠ. ఆదిత్య ఓం మాట్లాడుతుంటాడు, దాంతోపాటుగా యష్మి మాట్లాడుతుంటుంది, ఓదారుస్తూ ఉంటారు గార్డెన్లో కూడా భయపడతా బాధపడుతూ ఉంటే. యష్మి ఏం చేస్తుందంటే విష్ణుతో అప్పుడే విష్ణు బాత్రూంలోకి వెళ్ళి బాత్రూమ్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు Naga, Yashmi please talk to me Vishnu, Vishnu please talk to me Vishnu అనగానే విష్ణు వినకుండా మాట్లాడకుండా పోతూ ఉంటుంది ఆ కోపంలోనే. అప్పుడు యష్మి ప్లీజ్ ఏదో మాట్లాడాలంటే మాట్లాడంటే, ప్లీజ్ నేను రేపు మాట్లాడతాను, సారీ నువ్వు కూడా నాలాగే నా ఎమోషనల్ మూడ్లో ఉన్నావు కాబట్టి ఓకే రేపు మాట్లాడదాం అంటాడు అనేసి వెళ్ళిపోద్ది విష్ణు. వెళ్ళిపోయిన తర్వాత I can understand అనేసి వెళ్ళమంటాడు. అది అయిపోయింది. నబీల్ వస్తాడు. అప్పుడే నబీల్ వచ్చి విష్ణు లోపలికి పోతుంటే లోపలికి విష్ణు వెనక నుంచి బాత్రూంలో నుంచి వస్తాడు. లోపలికి బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఏమైంది మనోడు హెయిర్కి, ఇందాకేం ఫుల్గా ఉండింది ఇప్పుడు ఏం కొంచెం ఉంది, ఏమైంది హెయిర్కి అంటే విష్ణుప్రియ కొంచెం వ్యవహారం అంతా కొంచెం నోటు దొరకదా, ఎవరైనా దాంట్లో నోరు ఆపుకుంటారు, నవ్వు అనేసి నవ్వుకున్నది. బాగా నవ్వుకొని మళ్ళీ కవర్ చేసుకుని అసలు అన్నిట్లో జోకులు వేస్తాం అనేసి నబీల్ అంటది. నబీల్ తెలియకుండా అడిగిండు, అదే ఏందాక హెయిర్ బాగా లేదు కదా, ఇప్పుడు హెయిర్ ఉంది కదా, ఇందాక ఇప్పుడు ఏం లేదు అందుకే అడుగుతున్నా అంటది. ఇంకా డిస్కషన్ అయిపోయింది. తర్వాత నిఖిల్ వచ్చి నైని ఏడుస్తూ ఉంటే మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడకి వాళ్ళ లవర్ గుర్తొచ్చాడంటే, లవర్ గుర్తొచ్చినట్టు ఏడుస్తూ ఉంటే ఆ లవ్ స్టోరీ మీ అమ్మకి తెలుసు కదా, అది ఇది నిబ్బా నిబ్బి లవ్ స్టోరీయా, మరి ఎందుకు బాధపడుతున్నావు, మనోడు బాగానే ఉంటాడులే, మీ అమ్మకి తెలిసినప్పుడు ఇంకేం భయం, ఇవన్నీ డిస్కషన్ జరుగుతూ ఉంది. అమ్మాయి ఏడుస్తూ ఓదారుస్తూ ఉన్నారు లవ్ స్టోరీ చెప్పుకొని. అయిపోయింది. తర్వాత సరికి సోనియా నిఖిల్ కాన్వర్జేషన్ జరిగిందయ్యా. Very lengthy and very good conversation. ఈ కాన్వర్జేషన్ సారాంశం మొత్తం చెప్తారు, 2-3 పాయింట్లు చెప్పి తర్వాత సారాంశం చెప్పేస్తాను షార్ట్ అండ్ స్వీట్గా. ఏం జరిగిందంటే, ఇక్కడ ఎందుకు వీడియో చేయకూడదంటే ఏసీ లేదు, చెమటలు కక్కుతున్నారు నాయన. డిస్కషన్ ఏంటంటే, నిఖిల్ నువ్వు మాట్లాడట్లేదు, నేనే మాట్లాడుతున్నా. ఆయన ఉద్దేశం ఏమి లే, నువ్వు మాట్లాడట్లేదు, నేను వచ్చి కలిపెడుతున్నాను, కిచెన్ దగ్గర మాట్లాడా, ఇంకో దగ్గర మాట్లాడా, ఎక్కడ మాట్లాడా, నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కానీ నువ్వైతే నాతో మాట్లాడట్లా. అప్పుడు సోనియా ఏమంటుంది, ఏం మాట్లాడాలి, మాట్లాడుతున్నా కదా. సోనియాది ఏం లేదయ్యా, నిఖిల్తో రైవలరీ మెయింటైన్ చేద్దామని ఫిక్స్ అయింది. బిందుమాధవి ఎలాగైతే అఖిల్తో రైవలరీ మెయింటైన్ చేసిందో నిఖిల్తో రైవలరీ మెయింటైన్ చేయాలి. నిఖిల్ ఎందుకంటే ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళందరి లెక్కలో ఫాలోయింగ్ కొంచెం సీరియల్లో ఫాలోయింగ్ గట్టిగా ఉంది కాబట్టి ఇతనికే, కాబట్టి నిఖిల్తో రైవలరీ మెయింటైన్ చేద్దామని ఫిక్స్ అయింది. కానీ ఆ నిఖిల్ ఏం చేస్తున్నాడంటే తెలివిగా ఈవిడ రైవలరీ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తుందని గట్టిగా ఫిక్స్ అయిపోయి గ్రూప్ గేమ్లు అది ఇది అంటుంది, రైవలరీ కోసం ట్రై చేస్తుంది ప్రతి దాంట్లో గెలికి. ఎందుకు గ్రూప్ గేమ్ ఇంకా రైవలరీ మెయింటైన్ చేసే ఛాన్స్ ఇవ్వడం అని కలిసిపోవడానికే ట్రై చేస్తున్నాడు. ఎంతసేపటికి వచ్చి మాట్లాడుతున్నాడు, నామినేషన్లో సంబంధం లేకపోయినా కూడా ఈవిడ పొగుడుతున్నాడు, నీ ఆర్గ్యుమెంట్ సూపర్ అంటుండు, సూపర్ సోనియా అంటుండు, ఈ స్కిల్స్ నీకు ఉంటుంది అనేసి పొగుడుతున్నాడు. అంటే ఆవిడకి అంత సీన్ ఇవ్వదలుచుకోవట్లా. ఇతనేమో ఇతని యాంగిల్లో ఇతను తెలివిగా బిహేవ్ చేస్తున్నాడు, ఆవిడ యాంగిల్లో ఆవిడ అది కంటిన్యూ అయితే నాకు మైలేజ్ వస్తుందని ఆవిడ యాంగిల్ ఆవిడ దాన్ని ఆ రైవలరీ కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తుంది, మాట్లాడట్లా. కానీ దాన్ని క్లోజ్ చేద్దామనేసి నిఖిల్ అది ఒక పనిగా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడలేని. నిఖిల్ అరే నువ్వు పాయింట్ చెప్పిన దాంట్లో తప్పేం లేదు, నేను అందరికీ చెప్పా, అందరికీ అంటే ఊరికంటే పృథ్వీ వాళ్ళందరూ చెప్పండి, వాళ్ళు వచ్చి నాకేం చెప్పలేదే, నువ్వు ఆ రోజు మాట్లాడడం చీఫ్ విషయంలో నీ పాయింట్ రాంగ్ ఏం కాదు, నువ్వు మాట్లాడొచ్చు రైట్ ఉంది, కానీ మేమందరం కలిసి మాట్లాడుతున్నావు, నీకు బయట పరిచయం ఉందనే మాటలు నాకు నచ్చలేదు. మరి బయటే పరిచయం ఉంది లేదని ఎట్లా అంటామంటే సింపుల్, నాకు బయట పరిచయం లేదనేసి గట్టిగా చెప్పేశాడు. నాకు అసలు బయటే పరిచయం లేదు, ఇక్కడికి వచ్చి చూసేటంత వరకు సోనియా యష్మిని నేను ఇంతవరకు కలవలేదని డైరెక్ట్గా చెప్పేస్తాడు. ప్రేరణ ఉంది, ప్రేరణకి నాకు విష్ణుప్రియకి మ్యూచువల్ ఫ్రెండ్స్ మన కిరాక్ బాయ్ షోలో, అంతమించి మాకు లేదంటే ఓకే నాకు అది అర్థమైంది తర్వాత, అందుకనే కదా నేనేం చేశాను ఆ పాయింట్ ఎత్తాను కానీ దాన్ని ప్రొలాంగ్ చేయలేదు, నాది మిస్టేక్ ఉందని నాకు అర్థమైంది, నేను ప్రొలాంగ్ చేయకుండా it's okay okay ఆపేసే అన్నా. నేను ఏదో అనుకున్నాను మేబీ అట్లీస్ట్ వన్ day అయినా బయట పరిచయం ఉండొచ్చేమో అనే ఉద్దేశంతో అనుకున్నాను, కానీ దాంట్లో నాది స్ట్రెంగ్త్ లేదు, నాకు ఆ పాయింట్లో నాకు అసలు అంత నమ్మకం లేదు కాబట్టి నేను ఆ పాయింట్ని ప్రొలాంగ్ చేయలేదని సో యాక్సెప్ట్ చేసింది. సో దాంట్లో సోనియాది మిస్టేక్ ఉందని యాక్సెప్ట్ అయితే చేసింది. తర్వాత నిఖిల్ నిజాయితీగా చెప్పాలంటే మాకు పరిచయం లేదు ఇవంతా చెప్పేసా. నెక్స్ట్ నిఖిల్ ఏమంటాడంటే బేసిక్ సెన్స్ నాకు కూడా ఉంటుంది కదా సోనియా, నన్ను రాంగ్ అని ప్రూవ్ చేస్తే నన్ను నేను అలర్ట్ చేసుకుంటాను, నన్ను నేను మార్చుకుంటా, యష్మిని సెలెక్ట్ చేయడం రాంగ్ అని ప్రూవ్ అయితే నేను మార్చుకుంటాను, నాకు ఒక అవకాశం వచ్చినట్టు కదా. సో ఆవిడ రాంగ్ అని ప్రూవ్ చేస్తున్నావు, దయచేసి నువ్వు సీరియస్గా మాట్లాడొద్దని ఈరోజు నామినేషన్లో కూడా చెప్పాను, మొన్న స్పాట్లో చెప్పాను. సో నేను అంటూనే ఉన్నాను యష్మితో, ప్లస్ నేను దూరంగానే ఉంటున్నాను, పెద్దగా క్లోజ్గా కూడా ఉండట్లా వాంటెడ్గా అది కూడా చెప్పాడు. ఎందుకు ఉండట్లేదు అంటే గ్రూప్ అని ఈవిడ అంటుంది కాబట్టి ఎందుకు ఈవిడ ఛాన్స్ ఇవ్వడం, జనాల్లో నెగిటివ్ అవ్వడం అనేసి గ్రూప్ అవ్వడానికి వాళ్ళు ఇష్టపడట్లా వాళ్ళ ముగ్గురు కూడా. నో డౌట్ వాళ్ళు గ్రూప్ అవ్వరు 99%, కానీ సిచ్యువేషన్ బ్యాడ్ అయితే తప్ప వాళ్ళైతే గ్రూప్ అవ్వడానికి రెడీగా లేరు. వాళ్ళు ఈవిడ గెలికిఫైయింగ్ చేస్తున్నా గెలికిఫైయింగ్ చేయించుకోవడానికి వాళ్ళకి ఇష్టంగా లేరు. తర్వాత నిఖిల్, నేను నా మెంటల్ పీస్ కోసం వచ్చా, గెలవాలనో ఇంకోటి కాదు, ఆ మెంటల్ పీస్ కోసమే షోకి వచ్చాను. అది అందరూ గెలవాలని రాలేదు అంటారు, భాష కూడా బయట ఓం గారితో నేను గెలవాలని రాలేదు అంటున్నాను. ఆయన కూడా ప్రతి సీజన్లో ఇది ఒకటి అయింది ఇది, కానీ సీరియస్గా ఆడతారు, ఇంత కష్టపడతారు, గెలవడానికి మాత్రం రాలేదు అంటున్నారు. నెక్స్ట్ నిఖిల్, రేపటి రోజున నువ్వు బ్లేమ్ చేసినా నేను పట్టించుకోను, అది నా స్ట్రాటజీ, అది నీ స్ట్రాటజీ అనుకుంటా అంతే. నువ్వు నన్ను ఎన్ని బ్లేమ్ చేసినా నేనైతే పట్టించుకోను, ముందే చెప్పేస్తున్నాడు. నువ్వు బ్లేమ్ చేసినా ఏం చేసినా, నువ్వు నన్ను గెలకడానికి చూసినా, నన్ను నాతో రైవలరీ మెయింటైన్ చేయాలని చూసినా, నేనైతే రైవలరీ నీతో పెట్టుకోనని డైరెక్ట్గా చెప్పేశాడు. నువ్వు అది నీ స్ట్రాటజీ అనేసి వదిలేసుకుంటావు, అంటే ఇండైరెక్ట్గా నీ స్ట్రాటజీ నాకు అర్థమవుతుంది అని బ్రెయిన్తో తెలివిగా చెప్తున్నాడు నిఖిల్. అదే తెలివితో సోనియా కూడా అంటుంది, ఇన్ని మాట్లాడిన తర్వాత కూడా ఏదైనా అనుకో మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారంటుంది, గ్రూప్ గేమ్ ఆడుతున్నారంటది. అది ఎందుకు ఆడుతున్నావు అని అంటే లాస్ట్కి చెప్పద్దు అనమాట, చాలాసేపటి తర్వాత.
యష్మికి ప్రేరణతో నువ్వు ఎంత సాఫ్ట్గా చూపిస్తావో, సాఫ్ట్ నేచర్ ఉంటుందో, నా దగ్గర నీకు ఆ సాఫ్ట్ నేచర్ లేదు కాబట్టి నేను నిన్ను నమ్మట్లే, చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుంది అన్నట్టుగా కాన్వర్జేషన్ ఎండ్ చేస్తుంది. సో చాలాసేపు జరిగింది ఈ డిస్కషన్. డిస్కషన్ సారాంశం ఏం లే, ఇతనేమో కలిసిపోదాం ఎందుకు అంటాడు, ఆవిడేమో నేను కలవను అంటది. ఈవెన్ నేను ఇప్పుడు నబీల్తో నువ్వు డిస్కషన్ జరిగింది, నువ్వు నబీల్ గొడవ వేసుకున్నారు, తర్వాత వచ్చి నబీల్తో నువ్వు కిచెన్లో మాట్లాడవు, కానీ నేనైతే అట్లా మాట్లాడను, నేను అది ఆ కూల్ చేయను, ఎందుకంటే కూల్ చేస్తే జనాలకి ఇంట్రెస్ట్ రాదు కదా, రైవలరీ మెయింటైన్ చేస్తేనే ఈవిడికి గెలవడానికి ఛాన్స్ ఉంటుంది అనేది ఆవిడ స్ట్రాటజికల్గా ఆడుతుంది. ఎంత స్ట్రాటజికల్ మూవ్స్ అంటే అది నెక్స్ట్ వీడియో ఆవిడ మీదే పర్సనల్గా అనాలిసిస్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అది బాగోతుంది మొత్తం బయట పెట్టేస్తాం. సో ఇది చాలా డిస్కషన్ జరిగిన తర్వాత I have strong opinion, మీ ముగ్గురికి ర్యాప్ ఉంది అనేది ఇప్పటికీ నమ్ముతున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత ఆదిత్య ఓం గారు భాషతో కామెడీ చేస్తున్నాడు. ఆయన కామెడీ గురించి విని బేబక్ వచ్చేస్తాను, రోజు రోజుకి ఇలా పెరిగిపోతుంది ఆయన కామెడీ అని. వినేసి వచ్చిన తర్వాత ఏమన్నాడు అనేసి బేబక్ అడిగితే ఏమన్నాడంటే, అందరూ చెబితే అది నామినేషన్ అంట, వేరే వాళ్ళదైతే నామినేషన్, కానీ మీది ఓమినేషన్ అంట. NOMINATIONS కదా, అందరిది నామినేషన్, ఏంది మాత్రం ఎన్ తీసేస్తే ఓమినేషన్ అంట, ఓం కాబట్టి. చూసావా ఎంత కామెడీ అనేసి చెప్తున్నాడు. నిజంగానే ఆ ఫన్ జనరేట్ అవుతుంది అయింది ఆ కుళ్ళు కామెడీలు. ఒకటైతే సరే రిపీటెడ్గా చాలాసార్లు చాలా రకమైన ఇలాంటి స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నాడు, భలే ఉంటున్నాయి. ఈరోజు నిన్న నైట్ లైవ్ అప్డేట్స్లోనే 3-4 సార్లు మాట్లాడాడు ఇలాంటివి, ఇంకా చాలా మంది చెప్తామనండి. సూపర్ అనిపిస్తున్నాడు ఆయన, గుడ్. ఆయన గ్రాఫ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది, ఎవరితో మిస్టేక్ చేయట్లేదు, ఎవరితో ఎంత మాట్లాడో అంత మాట్లాడుతున్నాడు, పాయింట్స్ వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు, టూ గుడ్. ఆ ఏజ్కి తగ్గట్టు బిహేవ్ చేస్తున్నాడు మెచ్యూర్డ్గా. నెక్స్ట్ భాష ఏమంటారు తెలుసా, సి ఫ్లాష్ బ్యాక్స్ అందరికీ ఉంటాయి, ఇవన్నీ స్పాట్లో వచ్చేవే, అందరికీ ఫ్లాష్ బ్యాక్లు ఉంటాయి. సి ఇంకొక మాట చెప్తాను, నేను ఒక మూవీ తీద్దాం అనుకున్నా, దాంట్లో అక్కడ ఏదైతే ఆ మూవీలో ఫ్లాష్ బ్యాక్ వస్తుందో ఇంక ప్రపంచంలో అంత మించిన flash back, super flash back ఉండదు. అదేంటంటే ఆ మూవీ అని చెప్తున్నాడు. ఇప్పుడు థియేటర్లోకి నువ్వు వెళ్తావు, వెళ్ళగానే the end అని పడుతుంది స్క్రీన్ మీద. ఆ తర్వాత ఒక మనిషి వచ్చి the ఎండా, the end దాకా ఎలా వచ్చింది అని ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాడు, అది ఫ్లాష్ బ్యాక్ అంటాడు. ఇంతకు మించిన ఫ్లాష్ బ్యాక్ జీవితంలో ఎక్కడైనా ఉంటుంది అంటాడు. The end తర్వాత ఫస్ట్ నుంచి వస్తాంట, అది ఫన్నీగా మాట్లాడుతున్నాడు, గుడ్. ఇంకెవరు లేరా ఆడ, ఏనే గుడ్, ఎంటర్టైనింగ్లో సూపర్ అనిపిస్తున్నాడు నిజంగానే, బిహేవియర్ కూడా బాగుంది. తర్వాత భాష సీతతో ఏమంటాడు తెలుసా, సీత వన్ వెయిట్ చేస్తే ఏమవుద్ది, ఏమో మాస్టర్ ఏమో సార్ నాకు తెలీదు అన్న అనేసి అంటది కేర్లెస్గా, ఎందుకంటే ఏదో ఒకటి జోకులు వేయడానికి వస్తున్నా ఆయనే చెప్తలేని. వన్ వెయిట్ చేస్తే ఏమవుద్ది, బంగారం అవుద్ది, బన్ గరం, బంగారం వద్దు అంటుండు. అందరూ అబ్బా అని వెళ్ళిపోతున్నారు, ఒకటి కాదు చెప్తానే వాడు. తర్వాత భాషాబాయి ఓం గారితో ఏమంటాడంటే ఆదిత్య ఓంతో, నేను ఎన్ని డేస్ ఉన్నా నాకు ఓకే, ఎంటర్టైన్మెంట్ ఇద్దామని వచ్చాను, అదే చేస్తున్నాడు, గుడ్. దాంతోపాటుగా గేమ్ కూడా సీరియస్గానే ఉన్నాడు. ఓం గారు ఏమంటారు, మంచి కంటెంట్ వచ్చి ఉంటుంది కదా ఈ మధ్య ఈ డ్రామాలు ఇవన్నీ వచ్చి ఉంటుంది, వాళ్ళకి తెలుసు కదా, సీనియర్ యాక్టర్లు కదా, ఏది ఎక్కడ ఎట్లాంటి ప్రోమో కోడ్లు అవుతాయి అనేది క్లారిటీ ఉంది వాళ్ళకి. నాకు నెక్స్ట్ సోనియా విష్ణుతో, నీకు నబీల్కి ఇష్యూ అయింది కదా, అదే నిఖిల్తో ఇందాక చెప్పాను కదా, నాకు కూల్ అవ్వడం ఇష్టం ఉండదు అనేసి చెప్పద్ది. లాస్ట్కి ఏమంటుందంటే సోనియా, అందరితో ఉన్న సాఫ్ట్ నేచర్ నాతో లేదు కాబట్టి నాకు అలా నచ్చదు కూల్ అవ్వడం అన్నట్టు, నాకు నేను నీతో కూల్ అవ్వడం నీతో బాగుండడం నాకు అందుకే నచ్చట్లా, నువ్వు అందరితో ఉన్నట్టు నాకు ఉండట్లా అనేది. నేను లేచి వెళ్ళిపోయారు, అంత అయిపోయింది. సో వీళ్ళిద్దరు కలవడానికి ట్రై చేస్తున్నాడు ఇతనైతే, ఆవిడైతే కలవడానికి ట్రై చేయాలి. కానీ bigg Boss అయితే వీళ్ళిద్దరు నిన్నే కలిపేశాడు గ్రూప్లో వేసి, వాంటెడ్గా ప్లానెడ్గా. దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను చేస్తున్నాను, ఒకసారి చూడండి. నిన్న టాస్క్లో క్లాన్స్గా డివైడ్ చేశాడు చూసారా, అది ఎందుకు డివైడ్ చేశాడు, ఈవిడిని నిఖిల్ గ్రూప్లో వచ్చేలాగా చేశాడు సోనియాని, అది ఎందుకు ఏం ప్లాన్ అనేది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి అబ్బాయి ఆదిత్యతో అంటున్నాడు అన్నమాట బయట, ఆదిత్య అన్న బయట పడుకుంటా అన్నాడు, వీళ్ళందరూ చెప్తున్నాడు. కానీ మళ్ళీ ఇతను ఏం చేసుకుంటాడో ఏంది, తల లేనిపోని తలకాయ నొప్పి ఏమో అనేసి మణికంఠ రూమ్లోనే పడుకుంటున్నాడు, ఇతను ఏమైనా చేసుకుంటాడేమో అన్నట్టుగా, సంథింగ్ సెన్సిబుల్ కదా, ఏడుస్తాడేమో బాధపడుతుంటాడని ఆయనకు తోడుగా బయట పడుకోవాలి అనుకున్న పర్సన్ లోపల పడుకుంటానని అంట. గుడ్, అది చెప్తా ఉన్నాను అందరికీ. తర్వాత భాష ఇదంతా అయిపోయిన తర్వాత పృథ్వీ నైట్ అక్కడ అందరూ పడుకున్నారు, ఇంకా కిచెన్ దగ్గర లాస్ట్ మినిట్ వర్క్స్ చేసుకుంటా ఉంటే సోనియాతో అంటున్నాడు అనమాట, బా సోనియా వెళ్ళలేదా, ఉన్నావా సోనియా, ఇతను కొంచెం ఫన్నీగా బిహేవ్ చేస్తున్నాడు, బాగున్నాడు, ఫన్ ఎంటర్టైన్మెంట్ ఇప్పుడిప్పుడే బయటికి తీశాడు పృథ్వీ. సోనియా ఇప్పుడు ఏంటంటే ర్యాష్ అవ్వాలి నామినేషన్లు అనేది, నువ్వు ర్యాష్ అయ్యి చూసి నిన్ను చూసి నేను ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను కూడా అట్లా ర్యాష్ అయిపోయాను అనేసి ఫన్ చేస్తున్నాడు. అబ్బో ఇలాంటి ర్యాష్ లేను అనుకో నన్ను ఇన్స్పైర్ అవ్వబాక, నేను ఈ వీకెండ్ వెళ్ళిపోవచ్చు, నాది నేను ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు, అనవసరంగా నువ్వు కూడా బలైపోతావు అన్నట్టుగా చెప్తా ఉంటుంది. దాని తర్వాత ఒక కన్వర్జేషన్ నేను మిస్ అయ్యాను, ఇతను ఫ్యాట్ అని అన్నాడంట. ఆ ఫ్యాట్లు గీట్లు అని అనడం కరెక్ట్ కాదు కదా అనేసి విష్ణు వీళ్ళందరూ రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వచ్చింది ఫ్యాట్ అనడం కరెక్ట్ కాదు అన్నట్టుగా. అది లైవ్లో నిన్న అర్ధరాత్రి జరిగిన గుసగుసలు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. దాంతోపాటుగా మీకు భాషాబాయి ఆ కామెడీలు సిల్లీగా అనిపిస్తున్నాయా? ఓకే ఓకే బాగా ఫన్ జనరేట్ చేస్తున్నావు మంచోడు అనిపిస్తుందా? ఈ గ్రూప్ గేమ్లో ఈవిడ ప్లాన్గా వాళ్ళ గ్రూప్ అంటూ గెలికిఫైయింగ్ బిందు మాధవిలాగా ట్రై చేస్తుంది అనేది 100% షూర్ షాట్. మీకేమనిపిస్తుంది? దాంతోపాటుగా అంతే, ఇంకా అంతకుమించి ఏం చెప్తలే. Thank you so much, love you all. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నైట్ రివ్యూ కూడా ఇప్పుడు ఎండ్ కార్డ్స్లో వస్తుంది, చూడని వాళ్ళు చూడండి. దాంతోపాటుగా నైట్ రివ్యూతో పాటు నిన్న నేను ఏదైతే చెప్పానో సోనియాని నిఖిల్ని ఒక గ్రూప్లో వేశారని, దానికి సంబంధించిన వీడియో కూడా ఎండ్ కార్డ్స్లో వస్తుంది, చూడండి. రెండు ఉంటాయి, ఏది కావాలంటే క్లిక్ చేసి చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా లింక్స్ ఇస్తాను. Thank you, love you all.